Brahmamudi ఈ రోజు ఎపిసోడ్ లో రాహుల్ తన డ్రామా మళ్ళీ మొదలు పెట్టాడు. డిన్నర్ టేబుల్ దగ్గర రాజుకి వినయంగా కనిపిస్తూ మేనేజర్ మూర్తి తన ఆఫీస్ కి చెప్పకుండానే వచ్చాడని నటన వేశాడు. కానీ వెనక్కి వెళ్ళగానే ఈసారి దెబ్బ మామూలుగా ఉండదు అని విలన్ లుక్ ఇస్తాడు. మరోవైపు అప్పు ఆఫీస్ లో అశోక్ ని కలుసుకునే సీన్ సస్పెన్స్ పెంచుతుంది. పాప మిస్సింగ్ కేసులో అతనికి లీక్ అయి ఉంటుందేమో అనిపిస్తుంది. కవి అప్పు అబద్ధాలు చెప్పుకుంటూ ఇంటి నుండి కూల్ గా బయటపడే కామెడీ సీన్ కూడా సొగసుగానే ఉంటుంది. ఇక రాజ్ కావ్య కొత్త డిజైన్స్ మీద వర్క్ చేస్తుంటే రాహుల్ కాపీ కొట్టడానికి తిరిగాడు. కానీ రాజు వెంటనే పట్టేశాడు. చివర్లో అసలు హైలైట్ ఏంటంటే గుడిలో కావ్య చక్కర్లు కుట్టడంతో రాజు తన బాధ మొత్తం బయట పెడతాడు. పంతులు చెప్పిన కేసరి అడవిలోని సింధూర్ గ్రామం, అక్కడి వరసిద్ధి ఆచార్యులు, ప్రకృతి వైద్యం కావ్య ప్రాణాలకు ఇప్పుడు కొత్త ఆశ. కావ్య బతుకుబాటలో ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఇక తరువాత ఏమవుతుందో చూడాలి.